జగిత్యాల జిల్లా ఎండపల్లి మండలం చెర్లపల్లె గ్రామానికి చెందిన ఉపాధి హామీ కూలీలు ఎండపల్లి ఎక్కల్దేవి గుట్ట వద్ద ఉపాధి హామీ పనులు చేస్తుండగా తవ్వకాల్లో బయటపడ్డ పురాతన కాలం నాటి విగ్రహాలు. చెర్లపల్లె గ్రామానికి చెందిన ఉపాధి హామీ పథకం పనుల కోసం ఎక్కల్దేవి గుట్ట వద్దకు వెళ్లిన ఉపాధి హామీ కూలీలు పనిచేస్తూ ఉండగా తవ్విన కొద్దీ ఒక్కొక్కటిగా పురాతన కాలం నాటి విగ్రహాలు బయటకు వస్తున్నాయి. చుట్టుపక్కల వారు వచ్చి తవ్విన కొద్దీ ఇంచుమించుగా 20 విగ్రహాలు బయటకు వచ్చాయి. ఇక్కడ ఇంకా విగ్రహాలు ఉండొచ్చని తవ్వకాలను ఏర్పాటు చేస్తున్నారు. సమాచారం తెలుసుకున్న చుట్టుపక్క గ్రామంలో ఉన్నటువంటి వారు తండోపతండాలుగా తరలివచ్చి దేవుని మహిమ అని ఇక్కడ విగ్రహాలకు కొబ్బరికాయలు కొడుతూ పూజలు నిర్వహిస్తున్నారు. జేను ఛానల్కు సమాచారం రావడంతో సంఘటన స్థలానికి వెళ్ళి సమాచారాన్ని స్వీకరించి పురావస్తు శాఖ వారికి సమాచారం అందించగా, పురావస్తు శాఖ వారు వచ్చిన తర్వాత సమాచారాన్ని సేకరించి అవి ఏమిటి అని తెలియజేస్తామని చెప్పారు. ఈ సంఘటన స్థలం వద్ద ఉపాధి హామీ ఫీల్డ్ అసిస్టెంట్ జుంజుపల్లి సురేష్, మాదాసు జలపతి, సీగిరి మహేష్, ములకాల రవికిరణ్, ఉపాధి హామీ కూలీలు, గ్రామ ప్రజలు ఉన్నారు. చూస్తూనే ఉండండి జేను ఛానల్, జనం కోసం, జనం పక్షం, ప్రతిక్షణం.
ఎన్నిసార్లు చూస్తారు? చూసినాక చూడబుద్ధి అవుతుంది.
జర ఒకసారి.
ఏ ఇక తప్పు ఒప్పు అన్నది ఇక లేదు లేదు, కానీ రేపు అందరూ మనిషికో కాయ తెచ్చి కొడదాం. ఎవరన్నా ఇంకా
పందిరేసి ఆయన కొత్త కమ్మలు.
ఇగో చెట్టు కిందనే గిట్ల నేర్పినట్టు చేసి అన్ని పెట్టాలి.
మట్టి పోయాలి.
మట్టి పోసి అది ఊడిపి సంతకం.
నలుగురు మొగోళ్ళు మంచోళ్ళని తీసుకొచ్చి నాలుగు గుంజలు వాటి మంచిగా.
ఇంకేమైనా ఉన్నాయా దేవుళ్ళు? ఇవేనా? ఉన్నాయా?
అక్కడ ఉన్నారు.
ఏం దేవుని తీరు కనబడతాను నీకు?
మొక్కే వాళ్ళు లేడీస్.
మరి ఇక మనం ఏం
అన్ని వెళ్తాయని చెప్పలేదు ఇప్పుడు. ఇంకా అన్ని గజాలు అన్ని వెళ్తాయని చెప్పి.
మంచి కొరకే దేవుళ్ళు.
ఇక్కడ పూజ జరగాలని ఎట్లా?
అన్నా.
పోషవ తల్లి తీరున్నది కదా.
అత్త ఒకసారి పోషమ్మనేనా అన్న? పోషమ్మనే.
ఇవన్నీ ఏం దేవుళ్ళు అన్నట్టు?
అన్ని ఆట ఇక రాయేశుడు ఆట, ఆంజనేయుడు ఆట, అన్ని దేవుళ్ళ ఆట ఇక.
ఆ?
లింగం ఏది? లింగం ఒక్కటి కూడా కనబడదు.
ఆ?
లింగం ఒక్కటి కూడా కనబడదు.
గీడ గీ లింగం తీరలేదా గిది?
ఏది? గిదా?
గా మీది.
గిదా?
మీది దాని దాని పొన్నది లింగం లేదా? గాడగా పసుపు వచ్చిందని.
ఎక్కడ? ఫస్ట్ అదొక్కడిది, అది లింగం.
మళ్ళీ దేవుడు కూడా అక్కనే వచ్చిండు.
అది పోషమ్మ అర్రే దేవుడు దేవుళ్ళు అని నన్నే దొప్పుకొచ్చిండు.
దేవుడు అటే. నేను దేవుడు అది. నేను
చూడు భగవంతుడే ఇక దొరికొచ్చిండు.
ఏంగా పెట్టుకొని దేవుళ్ళే.
ఏడున్నాయి
3 రోజులు మాకు వెళ్తున్నాయి.
అంతేగా.
3 రోజులు వెళ్తున్నాయి.
అదే కానీ ఇప్పుడు ఆ మొరాన్ని కూడా సాఫ్ చేయాలి అన్న నుంచి.
ఇల్లు ఒకటి పెద్దది ఉన్నది. ఇది ఏంటిది అన్నట్టు?
ఎన్నిసార్లు చూస్తారు? చూసినాక చూడబుద్ధి అవుతుంది.
దా మెల్లగా.